Hi hello, welcome to CV9 news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా? కడప జిల్లా ఒంటిమిట్ట మండలం కొత్తమాధవరంలో ఆలయ స్వాధీనానికి దేవాదాయ శాఖ అధికారులు యత్నించారు. గ్రామ ప్రజల విరాళాలతో నిర్మించి నిర్వహిస్తున్న శ్రీ భద్రావతి భవనారాయణ స్వామి ఆలయాన్ని ప్రజలు, ఆలయ కమిటీ సభ్యులు అనుమతి లేకుండా ఏ విధంగా దేవాదాయ శాఖ ఆధీనంలోకి తీసుకుంటారని గ్రామస్తులు ప్రశ్నించారు. ఈ ఆలయం 16 మంది కమిటీ సభ్యులతో నిర్వహించబడుతుంది. కనీసం వారికి కూడా ఎలాంటి నోటీసులు పంపించకుండా ఆలయ స్వాధీనానికి ఎలా వస్తారని దేవాదాయ శాఖ అధికారులు ఇన్స్పెక్టర్ జనార్దన్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కొండారెడ్డిని ప్రశ్నించారు ఆలయ ధర్మకర్త కేసీఎస్ఎస్ ప్రసాద్, కమిటీ సభ్యులు. అయినా ఆదివారం సెలవు రోజున ఆలయ స్వాధీనానికి విచ్చేసి సూచిక బోర్డును నాటే ప్రయత్నం చేయడంలో దేవాదాయ శాఖ అధికారుల అత్యుత్సాహం ఏమిటో అర్థం కావడం లేదని గ్రామస్తులు అంటున్నారు. దీనిపై ఆరా తీయగా ఆలయ కమిటీలో సఖ్యత లేక ఓ వర్గానికి చెందిన వ్యక్తి ఆలయ నిధులు దుర్వినియోగం అయ్యాయని, జమ ఖర్చులు చెప్పడం లేదని, వ్యక్తిగత లావాదేవీలు అయ్యాయని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో దేవాదాయ శాఖ జోక్యం చేసుకోవాల్సి వచ్చిందని అధికారులు చెబుతున్నారు. ఈ ఆలయం పద్మశాలిల మనుగడను తెలుపుతుందని, అలాంటి ఆలయాన్ని ఎవరో ఫిర్యాదు చేస్తే విచారించకుండా నిర్ణయాలు తీసుకుని పద్మశాలిల మనుగడ అయిన ఈ ఆలయ పరువును తీయడం సరికాదని పద్మశాలిలు ఆగ్రహం వ్యక్తం చేశారు. 1987లో సోమశిల ముంపు ప్రాంతమైన పాతమాధవరంలో గల శ్రీ భద్రావతి భవనారాయణ ఆలయాన్ని అప్పట్లో దేవాదాయ శాఖ ఆధీనం చేసుకున్నారు. అయితే ఈ ప్రాంతవారమైన పద్మశాలీలమైన మేము 1992లో గ్రామ ప్రజల విరాళాలతో సొంతంగా నిర్మించిన ఈ ఆలయాన్ని ఒక్కసారి కూడా సందర్శించకుండా ఎలా మీరు దేవాదాయ శాఖలో ఉందంటారని పద్మశాలీలు ప్రశ్నించారు. విషయం తెలుసుకున్న మండల పోలీసు వారు ఆలయం వద్దకు ఏఎస్ఐ రామనరసింహులను పంపడంతో ఆయన అధికారులు, స్థానికులు, నాయకులకు సర్ది చెప్పారు. ఈ నెల 19న కమిటీ సమావేశం నిర్వహించి పెద్దలతో చర్చించిన తర్వాత 20వ తేదీ దేవాదాయ శాఖ అధికారులు వస్తే తమకు కావాల్సిన ఆలయ లావాదేవీల వివరాలను కమిటీ సభ్యులు తెలియజేస్తారని చెప్పడంతో చేసేది ఏమీ లేక అక్కడి నుండి అధికారులు వెళ్ళిపోయారు.
నమస్తే అండి. ఈరోజు జరిగిన సంఘటన ఏంటంటే, ఇక్కడ భావనారుషి భద్రావతి స్వాముల వారి గుడి దగ్గర ఎండోమెంట్ వారు వచ్చి ఆదివారం అయినా కూడా వాళ్ళు బోర్డు తీసుకొని వచ్చి ఇది ఎండోమెంట్కి సంబంధించినది అని చెప్పి బోర్డు తీసుకొని వచ్చి బలవంతంగా నాటేదానికి ప్రయత్నం చేసినారు. కానీ ఇది ఎండోమెంట్లో ఎట్టి పరిస్థితిలో లేదు. ఇన్ని సంవత్సరాలు 1987 నుంచి ఎండోమెంట్లో ఉందన్నారు. 87 నుంచి ఏనాడు కూడా వాళ్ళు ఎండోమెంట్ వారు వచ్చి ఈ గుడిని దర్శించింది లేదు, కొబ్బరికాయ కొట్టింది లేదు, ఒక్క రూపాయి డబ్బు ఇచ్చింది లేదు.
అయితే మాకు చెప్పిన వ్యక్తి, ప్రజలకు చెప్పిన వ్యక్తి 2.5 కోటి 3 కోట్లు ఉందని చెప్పినాడు. తీరా మేము పాస్బుక్ చూస్తే 1,77,000 రూపాయలు మాత్రమే నిలవ ఉంది యాజ్ అండ్ టుడే.
77,000. 77,000.
ఈరోజు వరకు 75,000 మాత్రమే అందులో నిలవ ఉంది, 77,000.
77,000.
అయితే ప్రజల మెసేజ్ ఏముంది? ప్రజలకు ఏం మెసేజ్ ఇచ్చాడు ఆయన? 3 కోట్లు ఉందని ఇచ్చాడు. పైగా నా సొంత డబ్బులతో నేను డెవలప్ చేస్తాను అని చెప్పి ఇప్పుడు వేరే కమిటీ పెట్టి ఇదంతా బ్లేమ్ చేసి ప్రజల దగ్గర నుంచి అలజడి లేపినాడు. మేము వచ్చిన వాళ్ళకు చెప్పినాం, సార్ మీరు అధికారంగా వచ్చారా ఏంటి, మాకు అర్థం కాలేదు, మాకు ఎప్పుడు కూడా మాకు నోటీస్ ఇవ్వలేదు, మాకు ఇంటిమేషన్ లేదు. ఇంటిమేషన్ లేకుండా అనుకోకుండా వచ్చి అందరినీ భయభ్రాంతులకు గురి చేసి చేస్తున్నారు. ఏంటి ఇది, ఏం జరుగుతుంది? ఇక్కడ బోర్డు నాటేదానికి వీల్లేదు అని చెప్పేసి మా కమిటీ మొత్తం అడ్డుకున్నారు.
మేమందరం ఖండించున్నాము.
ప్లస్ గ్రామ ప్రజలందరూ అందరూ వచ్చి ఇది నాటేదానికి వీల్లేదు, ఇది మేము నిర్మించుకున్న గుడి అని,
గుడి ప్రతిష్టతని దెబ్బతీస్తున్నారు.
గుడికి ఉన్న పరువు ప్రతిష్ట, గ్రామానికి ఉన్న విలువ, ఇక్కడ ఉన్న పెద్ద మనుషుల పరువు అన్నీ తీసేదానికి సిద్ధపడాలంటే ఆ వ్యక్తి ఎటువంటి వాడో మీరు ఒకసారి ఆలోచన చేయండి.
భద్రావతి భావనారాయణ స్వామి temple, కొత్త మాధవరం, ధర్మకర్త నేను వెంకటేశ్వర ప్రసాద్ నా పేరు. ఈ temple 32 సంవత్సరాల నుంచి మా ఆధ్వర్యంలో నిత్య కైంకర్యాలు సంపూర్ణంగా జరుగుతున్నాయి. స్వామివారి పూజలు అన్నీ బాగా సవ్యంగా జరుగుతున్నాయి. అన్ని పూజలు, అన్ని ఉత్సవాలు సవ్యంగా జరుగుతూ ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు ఇటువంటి సిచ్యువేషన్లో ఎండోమెంట్ వాళ్ళు వచ్చి అనాక్రమంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆదివారం రోజు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, ఎటువంటి ఇది లేకుండా వాళ్ళు అక్రమంగా వచ్చి బోర్డు నాటడానికి ఉద్దేశపూర్వకంగా వేరే వేరే అసంఘాకరిక చర్యలు చేస్తూ బోర్డు నాటడానికి ప్రయత్నించారు. దాన్ని మేము ఖండించుచున్నాము.
మా విన్నపం చూడండి, లేదంటే మీరే వచ్చి పర్సనల్గా వచ్చి ఇక్కడ వచ్చి చూసుకున్నా కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
దయచేసి గుడి మనోభావాలను దెబ్బతీయద్దు.
గుడి మనోభావాలను అది మాకు కమిటీని ప్రజల మనోభావాలు ముఖ్యం. మాకు ప్రజల మనోభావాలు ఎప్పుడు కూడా దెబ్బతినేటట్టు మేము చేయలే.
ఈ దేవాలయంని, ఈ ఊరి ఈ భద్రావతి భావనారాయణ స్వామి దేవాలయాన్ని ఈ గ్రామ ప్రజలందరూ కలిపి మేము కట్టించుకున్నాము, దాన్ని నిర్మించుకున్నాము, దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఎటువంటి సంవత్సరము దీని తిరునాళ్ళు కానీ, సంవత్సరం జరిగే తిరునాళ్ళు కానీ అన్నీ మనము సవ్యంగా జరుపుకుంటూ ఉన్నాము.
సంవత్సరం వైశాఖ మాసంలో తిరునాళ్ళు, వైశాఖ మాసంలో.
మేము ఎండోమెంట్కి పంపించడానికి, ఎండోమెంట్లో కలపడానికి మేము ఎటువంటి ఊర్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోవడం లేదు. అది మేము కూడా తెలియజేస్తున్నాము.
కులదేవుడు భద్రాద్రి భద్రాద్రి
ఇది మా కులదేవుడు భద్రావతి బాలనారాయణ స్వామి, కులానికి సంబంధించిన దేవుడు.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నాను.